హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో శక్తినిచ్చే హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసి చూపిస్తానండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎముకలలో కాల్షియం తగ్గిన కాల్షియాన్ని ఇచ్చే మంచి రెసిపీ అండి ఇది. మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో చూసి ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. మంచి రాగులను తీసుకుందామండి. చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు రాగుల్ని తీసుకుందాము. తర్వాత అలాగే పెసరపప్పును కూడా తీసుకుందామండి. రెండు ఐటమ్స్ మంచి హెల్దీ ఐటమ్స్ అండి, చక్కగా శక్తినిచ్చే ఐటమ్స్ అండి. చూడండి, ముందుగా మనము పెసరపప్పుని తీసుకొని చక్కగా నీళ్లు పోసి 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు శుభ్రంగా కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత మళ్ళీ మంచి వాటర్ పోసి, కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ని పోసుకొని ఒక 10-15 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇప్పుడు రాగులను కూడా తీసుకుందాము. తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని అవి కూడా శుభ్రంగా వాటర్ పోసి 2-3 సార్లు చక్కగా కడుక్కుందామండి. రాగులు కూడా కడుక్కున్న తర్వాత మళ్ళీ మంచి వాటర్ పోసి ఒక 10-15 నిమిషాల పాటు నానేంత వరకు నానబెట్టుకుందామండి. మంచి శక్తినిచ్చే రెసిపీ అండి ఇది. ఎండాకాలం నీరసాన్ని తగ్గించే రెసిపీ, మీరు ట్రై చేయండి. చక్కగా నానిపోయాయి కదండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకు ఒక కప్పు రాగులు అలాగే ఒక కప్పు పెసరపప్పుకి 8 కప్పులు వాటరు యాడ్ చేసుకుందామండి. చక్కగా నానిపోయాయి కదండి. పెసరపప్పు రాగులు ఇవి రెండు కలుపుకొని 8 కప్పులు వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఇలా గనక వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా కుదురుతుందండి ఈ రెసిపీ. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తినొచ్చండి ఈ రెసిపీని. ఎండాకాలం వేడిని తగ్గించి నీరసాన్ని తగ్గించి శక్తినిచ్చే రెసిపీ అండి. మీరు ట్రై చేయండి. పిల్లలకు పెద్దవాళ్లకు మంచి కాల్షియాన్ని ఇస్తుందండి ఈ రెసిపీ. కాల్షియం తగ్గిపోయినా ఇది తింటే గనక చక్కగా శక్తి వస్తుందండి, నీరసం కూడా ఉండదు, మంచి బలాన్ని ఇచ్చే రెసిపీ అండి. చక్కగా ఒక అరగంట పాటు చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. చక్కగా ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుందండి. చక్కగా దగ్గర పడింది కదండి, చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. చూశారు కదండి, మంచి శక్తినిచ్చే, బలాన్నిచ్చే, నీరసాన్ని తగ్గించే ఎండాకాలంలో ఈ రెసిపీ చాలా చాలా బాగా మనందరికీ ఉపయోగపడుతుందండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు మంచి బలాన్ని, శక్తిని ఇస్తుందండి. కాల్షియం తగ్గినా కాల్షియాన్ని ఇస్తుందండి ఈ రెసిపీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నెయ్యిని ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి, లేదా మనం ఇంట్లో వాడే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, పల్లీలు, మజ్జిగి కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని తాలింపు పెట్టుకుందామండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. తినేవాళ్ళు ఇంగువ కూడా వేసుకుంటారండి, మనం ఇష్టపడితే వేసుకోవచ్చు. అలాగే 4-5 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రెసిపీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. 4-5 కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రెసిపీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పొద్దున్నే కాఫీలు టిఫిన్లు కాకుండా ఇది బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే చాలా శక్తినిస్తుందండి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో యాడ్ చేసుకుందామండి. సాల్ట్ను వేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ ఉదయం బ్రేక్ఫాస్ట్. చాలా చాలా శక్తినిచ్చే బ్రేక్ఫాస్ట్ అండి. కాల్షియం తగ్గిపోయినా కాల్షియాన్ని ఇచ్చే బ్రేక్ఫాస్ట్ మీరు ఇంట్లో ట్రై చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చివరి వరకు చూడండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎండాకాలంలో నీరసాన్ని తగ్గించి శక్తినిచ్చే మంచి రెసిపీ అండి ఇది. మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నీరసాన్ని తగ్గించి మంచి శక్తినిచ్చే రెసిపీ అండి ఇది. ఇలా తాలింపు వేసుకొని తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా వీడియో చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.